నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఎక్కడైతే ఓడిపోయిండో అక్కడనే గెలిచి చూపించిండు ఒక నటుడు. ఎక్కడైతే అవమానాలు పడ్డాడో అక్కడే నీరాజనాలు అందుకున్నాడు ఒక నటుడు. ఈ నటుడు ఎవరో మీకు ఇప్పటివరకు అర్థమై ఉంటుంది. ఆయన ఎక్కువ చదువుకోలేదు, ఆవార తిరుగులు కూడా తిరిగిండు, అది మనకు అనవసరం. పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వదిలిపెట్టిండు, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, అది కూడా మనం కాసేపు పక్కన పెడదాం. ముఖానికి రంగులు వేసుకున్నాడు, తైతక్కలాడిండు, జనాలను మెప్పించిండు, అది కూడా మనం పక్కన పెడదాం. అయితే ఎక్కడో ఒక దగ్గర ఆయన మనసు లోపల, ఆయన గుండె లోపల ప్రజలకు మంచి చేయాలని ఒక తపన ఉంది. అగో ఆ తపన ఆయనని ఇక్కడి వరకు లాక్కొచ్చింది. సో ఏది ఏమైనా కూడా ఆ నటుడిని మనం మెచ్చుకోకుండా ఉండలేము. ఆయనే pawan kalyan. సో pawan kalyan గురించి ఇక్కడ మనం ఆయన మనస్తత్వాన్ని గురించి, ఆయన కథా కార్ఖాన గురించి ఇక్కడ విశ్లేషించాల్సిన అవసరం లేదు. ప్రపంచం మొత్తం తెలుసు, ఎస్పెషల్గా తెలుగు ప్రజలకి. కమింగ్ టు the point, ఆయనకు రాజకీయ నాయకుడు కాకముందు ఏదో సమాజానికి చేయాలనుకున్నాడు, పాపం ఏదో చేయబోయిండు, అది కుదరలేదు. కానీ ఆయన మనసులో ఏమనుకున్నాడంటే రాజకీయ నాయకుడు కావాలని అనుకున్నాడు, కానీ కాలేకపోయిండు. అంతకుముందు ఎలక్షన్లలో ఓడిపోయిండు. అయితే ఆయనకి ఇచ్చే ఆయన చుట్టూంట కోటరీ ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది మూర్ఖులు ఆయనని తప్పుదోవ పట్టించుడు అన్నది మనకు ఇప్పుడు వస్తున్న వార్తలు. సో ఏది ఏమైనా కూడా ఒక సామాన్య వ్యక్తి అని అనుకుందాం కాసేపు, ఒక పల్లెల్లో పుట్టినోడు ప్రధానమంత్రి మన్ననలు పొందినంటే మామూలు విషయం కాదు. అందులోపల ఒక నిజాయితీ గల ప్రధానమంత్రి మోడీ గారి మన్ననలు, అది కూడా మనం కాసేపు పక్కన పెడదాం. కమింగ్ టు the point, ఇప్పుడు కృషి చేసిండు. అంతకుముందు ఆ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని ప్రజలకు వివరించడంలో సఫలీకృతమైండు. దానికి తోడుగా ఒక అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు చంద్రబాబు చెంతన చేరిండు. ఇద్దరు కలిసిండ్రు, ఒకరికొకరు తోడైండ్రు. అప్పుడు జరుగుతున్న ఆ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాల రాజకీయాలని ఎండగట్టిండ్రు. ప్రజల మెప్పు పొంది మొత్తానికి ఇద్దరు గెలిచిండ్రు, భారతీయ జనతా పార్టీ పొత్తుతో సహా. ఇప్పుడు నిజంగా నిన్న ఆ ప్రమాణ స్వీకారోత్సవం చూస్తుంటే ఎక్కడైతే వాళ్ళ అన్న ఓడిపోయిండు అదే రాజకీయంలో తమ్ముడు గెలిచిండు అన్నదానికి ఒక తార్కాణం. అన్నిటిని మించి ఆ వేదిక మీద వాళ్ళ ఆనంద బాష్పాలు, వాళ్ళ ఒళ్ళు పులకరించిన విధం, ప్రజల స్పందన అన్నీ వాళ్ళను మర్చిపోలేవు. అంటే ఒక్క విజయం ఎన్ని అవమానాలైనా కూడా అధిగమిస్తుంది అనడానికి ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం. సో ఇంత ఉపోద్ఘాతం కంటే ఇంకొక విషయం చెప్పాలి. అయింది అయిపోయింది. pawan kalyan గారు, మీరు తెలుగు ప్రజలకు ఏం చేయాలనుకున్నారో మీ చేతిలో ఉంది. ఇప్పుడు అధికారం లేకుండా మీరు ఏది చేయలేకపోయారో అధికారంతో మీరు అది చేయొచ్చు. ఇప్పుడు అన్నిటిని మించి రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు ఒక ప్రమాదపు అంచున ఉన్నారు. అందులో నరేంద్ర మోడీ గారు ఆ ప్రమాదాన్ని ఎదురొడ్డే వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయనకు మీరు అండగా ఉండండి, అది ఒక్కటే మీరు చేయాల్సిన పని. దాంతోపాటు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో అక్కడ మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఎందుకంటే మాలాంటోడు ఎవడు చేయలేని పనులు మీరు చేయొచ్చు మీ అధికారంతో. అంతకుముందు హిందుత్వం ఆ రాష్ట్రంలో చాలా దయనీయమైన స్థితిలో ఉంది. గుళ్ళు గులగొట్టిర్రు, గుళ్ళ మీద దాడులు జరిగినాయి, ప్రజల మీద దాడులు జరిగినాయి. రెండు మతాలు అక్కడ విశృంఖలంగా విజృంభిస్తున్నాయి. దాన్ని మీరు అరికట్టడం లోపల మీ వంతు మీరు కృషి చేయాలి. మీరు ఏమి అభివృద్ధి పనులు చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకు దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని మీరు పంచుకోవాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు చేయబోయే సంస్కరణలకు మీరు సపోర్ట్ చేయండి. సెంటర్లో, స్టేట్లో ఎక్కడైతే హిందుత్వాన్ని కించపరిచిర్రో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవడానికి పూనుకొని ఉంటుంది. మీరు ఓట్ల గురించి బాధపడొద్దు, ఓట్ల గురించి మీరు కలత చెందాల్సిన అవసరమే లేదు. మీరు ఎవరిని మార్చాల్సిన అవసరం లేదు. మీకున్న అధికారం పరిధిలో ఎస్పెషల్గా తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తుల రాజ్యం ఏలుతున్నారు. దాన్ని మీరు అరికట్టడంలో మీ వంతు పాత్రతో మీరు కృషి చేయండి. అట్లాగే చాలా సమస్యలు ఉన్నాయి అక్కడ. మీరు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం లేదు, ప్రజలకు తిండి పెట్టాల్సిన అవసరం లేదు, ప్రజలకు ఏమి సంక్షేమ పథకాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా హిందూ ధర్మాన్ని కాపాడడంలో కృషి చేయాల్సిన అవసరం ఉంది మిస్టర్ pawan kalyan. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.